పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన జరిగిన భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య ప్రపంచాన్ని కుదిపేసింది. రాజకీయ నాయకులపై అనేక దేశాల్లో దాడులు జరిగిన చరిత్ర ఉన్నా స్వయానా రాజీవ్ గాంధీ మాతృమూర్తి ఇందిరాగాంధీని ఆవిడ ప్రధానిగా ఉండగానే స్వయానా ఆవిడ భద్రతా సిబ్బందే కాల్చి చంపిన సంఘటన జరిగినా రాజీవ్ గాంధీని ఆత్మాహుతి దళాన్ని ఉపయోగించి హత్యగావించిన విధానం మాత్రం ఎప్పటికీ భారతీయులు మరువలేరు. ఈ దమనకాండ వెనుక శ్రీలంకకు చెందిన తీవ్రవాద సంస్థ ఎల్టీటీఈ ప్రధాన పాత్ర పోషించగా తమిళనాడుకు చెందిన కొంతమంది ఎల్టీటీఈ సానుభూతి పరులు సహకరించారు. ఈ దురాగతానికి సంబంధించి అప్పట్లో ఏడుగురిని దోషులుగా నిర్ధారించి ఇరవై ఆరు ఇరవై ఏడేళ్లుగా జైల్లో ఉంచారు. ఇందులో V Sriharan alias Murugan, T Sutendraraja, Jayakumar, Ravichandran, Nalini Sriharan, Robert Pius మరియు ఏజీ పెరారివలన్ ఉన్నారు. ఇందులో మురుగన్ మరియు నళిని భార్యాభర్తలు. నళినిని వెల్లూరులో మహిళలకు సంబంధించిన ప్రత్యేక కారాగారంలో ఉంచారు. వీరంతా వచ్చే ఏడాది విడుదలవుతాం, వచ్చే నెల విడుదలవుతాం, వచ్చే వారం బయటకొస్తాం అంటూ గత ఇరవై ఆరేళ్లుగా జైల్లో మగ్గిపోతున్నారు. తమను ప్రభుత్వాలు విడుదల చేయాలి అంటూ వాళ్లు పలుమార్లు విజ్ఞప్తి చేసినా సరే ఫలితం లేకుండా పోతోంది. చివరకు గాంధీ కుటుంబం క్షమించినా సరే వాళ్లు మాత్రం విడుదలకు నోచుకోలేదు. ఎప్పుడో పెరోల్పై బయటకు రావడమే గాని వాళ్లకు విముక్తి మాత్రం దొరకడం లేదు. ఈ నేపథ్యంలో భారత మాజీ ప్రధాని హత్య కేసులో ప్రధాన నిందితులు నళిని శ్రీహరన్, ఆమె భర్త మురుగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. భారత ప్రభుత్వం, కోర్టు తమ కారుణ్య మరణానికి అనుమతించాలి అంటూ నళిని శ్రీహరన్ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ విషయాన్ని ఆమె తరపు న్యాయవాది అజెండి మీడియాకు తెలిపారు. జైలు అధికారుల ద్వారా నళిని ప్రధానమంత్రి కార్యాలయానికి ఒక లేఖ పంపారు. లేఖలో కారుణ్య మరణాన్ని కోరుతూ గత ఇరవై ఆరు సంవత్సరాల్లో విడుదలవుతామని తామెంతో ఆశగా ఎదురుచూశామని, కానీ ఇప్పుడు ఆ ఆశ క్షీణిస్తోంది అన్నారు. అలాగే జైలు అధికారులు తన భర్త మురుగన్పై దురుసుగా ప్రవర్తిస్తున్నారు అని, తన భర్త పట్ల దురుసుగా ప్రవర్తించటాన్ని తాను చూడలేకపోతున్నాను అని కూడా లేఖలో రాశారు ఆమె. ఇప్పుడు మురుగన్ ఉన్న జైలు నుంచి పుజల్ జైలుకు బదిలీ చేయాలని కోరుతూ తమిళనాడు ప్రభుత్వానికి పిటిషన్ కూడా పంపారు అని న్యాయవాది అజెండీ పేర్కొన్నారు. జైలు అధికారులు అతని వద్ద నుంచి సెల్ఫోన్ను స్వాధీనం చేసుకోవడంతో మురుగన్ను ఏకాంత నిర్బంధానికి పంపారు. ఇక అప్పట్నుంచి నళిని తన భర్త నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇటీవల తమిళనాడు ప్రభుత్వం నిందితులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకోగా ఆ ఫైల్ ప్రస్తుతం ఆ రాష్ట్ర గవర్నర్ వద్ద ఉంది.